ఇప్పుడు కోటా -3 ఏంటండి దీని ప్రత్యేక?
70 నుంచి 75 రోజుల్లో వచ్చేస్తుంది. పల్లాకు తెగులు అసలు 100% రెసిస్టెన్స్.
వెడల్పాక సన్నజాతి కలుపు అనే దాన్ని బట్టి
అదే ఇప్పుడున్న రకాల్లోకి ఇది టాప్ అండి.
క్వింటాల్కి 10,000 నుంచి 12,000 వరకు.
సెప్టెంబర్ అక్టోబర్లో రేట్లు బాగా ఉండడం అప్పుడు అమ్మేశారండి రైతులు. అసలు విత్తనాలు అయితే బాగా డిమాండ్ వచ్చేసి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సరికొత్త మినుము రకం రాజస్థాన్ రాష్ట్రంలోని కోటా agriculture యూనివర్సిటీ నుంచి విడుదలైన రకం. దీన్ని కోటా 3గా రైతులకు అందుబాటులోకి తెచ్చారు. ఈ నూతన మినుము రకాన్ని మన తెలుగు రాష్ట్రంలో కొంతమంది రైతులు సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తున్నారు. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు ఈ కోటా -3 మినుము రకాన్ని 10 ఎకరాల్లో సాగు చేశారు. చెట్టు నిండా కాపు రావటం, ఎల్లో మొజాయిక్ తెగులను, ఆకుమచ్చ తెగుళ్లను తట్టుకోవటం, 70 నుంచి 75 రోజుల్లోనే కోతకు రావటం అనేది ఈ మినుము యొక్క ప్రత్యేక లక్షణంగా కనబడుతోంది. ఉప్పల ప్రసాదరావు గారి క్షేత్రంలో ఇది ఎటువంటి ప్రతిభ కనబరిచిందో ఆయన మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాదరావు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ కోటా -3 మినుము రకం గత ఏడాది మీరు ప్రతాప్ 1 రకాన్ని కూడా రైతులకు పరిచయం చేశారు.
అవును సార్.
ఇప్పుడు కోటా -3 ఏంటండి దీని ప్రత్యేక లక్షణం?
ప్రతాప్ 3 కంటే ఇక్కడ చాలా అద్భుతంగా ఉందండి. 70 నుంచి 75 రోజుల్లో వచ్చేస్తుంది. కాకపోతే పంటకాలం తక్కువేనండి.
పంటకాలం తక్కువ దాన్ని.
ఎక్కడ ఎల్లో మొజాయిక్ రాదు. అన్ని కాలాల్లో కూడా మంచి దిగుబడి వస్తుందని చెప్పారండి.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు రైతులకి ఈ వైరస్ అంటే పల్లాకు తెగులు అనేది తీవ్రమైన సమస్య.
అవునండి. పల్లాకు తెగులు ఎక్కడా ఒక్క మొక్క లేదండి.
ఈ పొలం చూస్తే కొద్దిగా ఒత్తైనట్టు కనిపిస్తుంది.
ఒత్తయిందండి.
ఇక్కడ ఎంత చల్లారు
ఇక్కడ మామూలుగా 7 నుంచి 8 కేజీలు సరిపోతుందండి.
ఎకరానికి?
ఇక్కడ 10, 11 కేజీలు చల్లామండి.
విత్తనం తక్కువ వేసుకోవాలి. ఇది మిగతా రకాలతో పోలిస్తే ఎటువంటి భిన్నమైన లక్షణాలు ఉన్నాయండి దీంట్లో?
తక్కువ వేసుకోవాలి సార్. ఏంటంటే తక్కువ రోజులు వచ్చేస్తుంది. పల్లాకు తెగులు అసలు 100% రెసిస్టెన్స్. త్రిప్స్ మైట్స్ ఎక్కడెక్కడా లేవండి. బొబ్బాకు రావడం, ముడత రావడం, ఈ తామర పురుగులను కూడా తట్టుకునే దిశగానే ఉంది. మెట్ల మీద కొన్ని తామర పురుగు వచ్చి ఇప్పుడు ఆల్రెడీ తలమాడు వచ్చిందండి. దీంట్లో అది ఎక్కడా కనపడతలేదు. చాలా బాగుంది సార్.
మన లామ్ అపరాల పరిశోధనా స్థానం నుంచి కూడా 904, 932 ఇలా మంచి రకాలను తీశారు.
932. అవునండి, అవునండి.
884 అని.
అవి కూడా పల్లాకు తెగులు తట్టుకునే రకాలే.
బాగానండి, బాగా తట్టుకుంటున్నాయి, మంచి దిగుబడులు వస్తున్నాయి.
ఇది కూడా ఒక కొత్త రకం.
అవునండి.
అంటే మీకున్న ఉత్సాహానికి పక్క రాష్ట్రం నుంచి కూడా తెప్పించి సాగు చేశారు.
<laughs> అవును సార్,
ఎలా ఉంది? మనకు సూట్ అవుతుంది అంటారా?
బాగానండి, బాగా షూట్ అవుతుందండి. సెప్టెంబర్ 20 వేసామండి, ఇప్పుడు 60 రోజులు సార్.
60 రోజులు అయింది. ఇంకో 15 రోజులకి కోతకు వస్తుంది.
వచ్చేస్తుందండి, 15 రోజులకి వచ్చేస్తుంది.
పంగ కానీ కాయ కానీ ఎట్లాంటి లక్షణాలు ఉన్నాయండి దీనికి?
చెట్టేనండి, చెట్టు అంటే ఇది ఏవో పాకేది కాదు, పాకదండి.
తీగలాగా పాకేది కాదు.
కాకపోతే ఇది మంచి భూమి కాబట్టి కొంచెం బాగా ఇంకా బాగా ఒత్తు అయిపోయింది. కానీ చెట్లు 150 దాకా ఉన్నాయండి.
150 కాయలు.
విపరీతమైన కాపు కింద నుంచి పై దాకా.
75 కాయలు వస్తేనే 10 క్వింటాళ్ళు వస్తుంది అంటారు.
అవునండి, వస్తుందండి, కాపు బాగా వస్తుందండి. గింజ సైజు కాడ లావు, మనం ప్రతాప్ కొన్నాం PU31 కంటే కాడ గింజ సైజు బాగా లావు అండి.
కాయ పొట్టుగా ఉన్నట్టు అనిపిస్తుందండి.
కొంచెం అనిపిస్తుంది కానీ ఇంకా కొంచెం పెరుగుతుందండి కాయ.
అంటే ఇంకా 15 రోజులు టైం ఉంది కాబట్టి పెరుగుద్ది.
ఉందండి, పెరుగుతుంది సార్.
గింజ అంటే సాదా రకమా పాలిష్ రకమా?
సాదానేనండి, సాదాలో లావు కొంచెం.
సో PU31కి ఆల్టర్నేటివ్ అనుకో.
అవి PU31కి దీనికి సంబంధం లేదండి. PU31 కంటే బాగా లావు గింజ, PU31 కంటే ఇక్కడ చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
దీనికి యాజమాన్యం ఏ విధంగా చేయాలండి?
మామూలుగా ఇది బాగా సారవంతమైన భూమి అండి. DAP ఒక కట్టేసాం, విత్తనాలతో పాటు ఎకరానికి ఒక కట్టేసాం, అంతేనండి. ఇక్కడ మళ్ళీ ఏం చేయలేదు.
నీటి తడి ఏమైనా పెట్టారా?
నీటి తడి అంటే ఏదన్నా బెట్ట వచ్చినప్పుడు ఏడు కొంచెం వర్షాలు తక్కువగా ఉన్నప్పుడు ఒకసారి పెట్టామండి.
ఈ సంవత్సరం వర్షాలు కూడా తక్కువ ఉన్నప్పుడేమో ఎక్కువ.
అవును, అవునండి.
సో
అయినా తట్టుకుందండి, వర్షాల కాడ తట్టుకుంది, బాగా వేసామండి.
ఇప్పుడు మిగతా రకాలు కూడా వేశారు కదా మీరు, దానికి దీనికి తేడా ఏం గమనించారు?
ఇది ఖరీఫ్లో చాలా బాగా వచ్చింది. ఖరీఫ్లో మిగతా రకాలు ఇంత ఈల్డింగ్ వచ్చేవి కాదు, పెరిగిపోయాయి.
పంటకాలం పెరిగిపోతుంది.
ఇది అట్లా కాదు, ఖరీఫ్లో కూడా పంటకాలం 70-70 రోజులకి వచ్చేస్తుంది.
ఈ రాజస్థాన్ kaota university వాళ్ళు చెప్పేది ఏంటంటే హెక్టార్కి 10 నుంచి 12 క్వింటాళ్ళు వస్తుందని చెప్తున్నారు.
అవునండి,
రైతు వారీగా ఎకరానికే 10 క్వింటాలు తీస్తూ ఉంటారు మామూలుగా.
తేలిగా వస్తుందండి. 10 కాదండి, ఇదా ఎకరానికి 10 నుంచి 15 క్వింటాళ్ళు అవుతుందండి.
మీరు మీరు మీ అనుభవం ఏంటి? 10 నుంచి 15 క్వింటాలు.
15 క్వింటాళ్ళు అవుతుంది.
మరో GBG 45 అయితే GBG 45 పల్లాకు తెగులు వల్ల పెద్ద సమస్య అయింది రైతుకి.
అవునండి, అవును సార్, బాగా
అధిక దిగుబడి వస్తుంది, కానీ ఏంటంటే మనకి పల్లాకు సమస్య
పల్లాకును అది ఒకే సీజన్లో పండే రకం, అన్ని సీజన్లో పండదు.
అది రబీలో.
ఆ నవంబర్ 15 టు డిసెంబర్ 15 వరకునే వేసుకుంటే బాగుంటుంది. దానికి విల్ట్ ప్రాబ్లం కూడా ఉంది, కానీ ఈ మెగా పవర్ ఇలాంటివి వేసుకుంటే కొంచెం విల్ట్ రావట్లేదు.
ఇది ఇప్పుడు మెట్టగా కనపడుతుంది ఇది.
మెట్టేనండి, మెట్టే.
మరి వరి మాగాణిలో సాగు చేస్తే పరిస్థితి ఏంటండి ఇది?
వరి మాగాణిలో కూడా దుక్కి దున్ని కానీ రోటవేటర్తో కానీ వేసుకుంటే బాగానే ఉంటాయండి ఈ రకాలు. మనం ప్రతాపం చూసాం కదా, చాలా బాగా వచ్చింది.
అంటే అందరికీ నీరు ఉండదు కదండి, నీరు పెద్ద సమస్య.
అవునండి, అవును.
ఎదజల్లే పద్ధతి చేస్తా ఉన్నారు 100కి 70%.
నా ఉద్దేశం ఈ ఏడు నీటి కొరత బాగుంది, ఇలాంటి రకాలు వేసుకుంటే తక్కువ రోజులు రకాలు కదా, మనం తడి తక్కువైనా బాగా పండుద్ది.
ఎకరానికి ఎంత విత్తనం వేయాలి వరి మాగాణులు వెదజల్లితే?
ఈ వరి మాగాణిలో వెదజల్లకూడదండి. చూసాం ప్రతాపన వెదజల్లితే 6-7 కంటే ఎక్కువ అవ్వాలా. అదే రోటావేటర్గా చేసి కానీ లేకపోతే దుక్కి కానీ దున్ని చక్కగా ఆ దుక్కిలో ఎరువులు వేస్తే మటుకి 10 నుంచి 14 క్వింటాల దాకా అయింది. ఈ రకాల మటుకు అంతేనండి.
సో దుక్కు దున్నేస్తే ఏం చేయాలి?
అవును సార్.
దుక్కి దున్నిన తర్వాత ఏమేం చేయాలి అసలు రైతు?
ఏం లేదు, దుక్కిలో మనం ఇప్పుడు మెగాఫోర్ అని వచ్చిందండి, అది చాలా బాగుంది.
ఏంటి మెగాఫోర్?
గ్రోమోర్ వాళ్ళది మెగాఫోర్ అని, అవి జీవన ఎరువులే, అజోస్పర్లం, ఫాస్ఫోబాక్టీరియా, వ్యామ్, ట్రైకోడర్మా విరిడి ఇవన్నీ ఉంటాయి. మొక్క చనిపోవటం కానీ, వేరు కుళ్ళు కానీ, వేరు నుంచి వచ్చే తెగుళ్ళు కానీ అయ్యేం ఉండవు మెగాఫోర్ వేసిన దాంట్లో. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే, మెగాఫోర్ ఎంత వేయాలండి?
ఎకరానికి కొత్త భూములు అయితే 50 కేజీలు, మనం మామూలుగా మినుము బాగా పండించే భూములు అయితే 2 కట్టలు వేసినా బ్రహ్మాండంగా ఉంటుంది.
తర్వాత అండి?
విత్తనం ఎదబెడితే 10 నుంచి 15 కేజీలు వేయాలండి. భూమిని బట్టి, మంచి భూమి అయితే విత్తనం మొత్తం తగ్గించుకోవచ్చు, తరుగు భూమి అయితే 1 కేజీ పెంచుకోవాలి. మెయిన్ ఏదైనా కలుపుని అరికట్టుకోవాలి, ఎందుకంటే ఓ గ్రోత్ వచ్చేవి కాదు. విత్తనం కానీ స్టాంపు చేసేసుకుని అండ్ లీటర్ కాదు, 700 ml సరిపోతుందండి.
ఎకరానికి 1 లీటరు.
20-20 రోజుల మధ్యలో గడ్డి ముందు ఒకటి వచ్చింది యూపీఎల్ వాళ్ళది సెంచూరియన్ అని. గడ్డి జాతి అన్నింటి మీద బ్రహ్మాండ పనిచేస్తుంది, మొక్క మాత్రం వెనకబాట్ల వాళ్ళదే. మళ్ళీ టాటా ర్యాలీస్ వాళ్ళది కదా పోడియం ఒక ముందు వచ్చింది, అదే టెక్నికల్లో, అది కూడా బాగా పనిచేస్తుంది. అలాగే వెడల్పాకులు మీద ఒక్క పిచ్చి తులసి తప్ప మిగతా అన్నిటి మీద మనకి ఫీజీ ప్లెక్స్ చాలా బాగా పనిచేస్తుంది. ఎకరానికి 400 ml కనుక మనం స్ప్రే చేసుకుంటే బాగా పనిచేస్తుంది ఫీజీ ప్లెక్స్. అదే పిచ్చి తులసి ఉంటే కనుక కొన్ని భూముల్లో పిచ్చి తులసి వస్తుంది, దానికి మట్టుకి ఐరిష్ 400 ml పిచికారీ చేసుకుంటే బ్రహ్మాండంగా.
ఐరిష్.
కలుపులు మట్టుకు కంట్రోల్ చేయాలండి.
అదేనండి, వెడల్పాక సన్నజాతి కలుపు అనే దాన్ని బట్టి రైతు కలుపు మందులు కొట్టుకోవాలి.
అదే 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 రెండు ఉన్నాయనుకోండి, రెండు కలుపులు ఉంటే రెండు రకాల మందులు కలుపుకోవాలి, కాకపోతే రెండు డోసు తగ్గించుకోవాలి. మనం అప్పుడు ఫీజీ ప్లస్ 400 ml వేస్తున్నాం కదా, 200 ml చాలు. అలాగే మనం ఇది పావు లీటర్ వేస్తున్నాం కదా సెంచూరియన్ కాడ కొంచెం డోసు తగ్గించుకోవచ్చు.
వెడల్పాకుది.
చేసుకుని కలుపు మందులు మట్టుకండి 7-8 ట్యాంకులు కాదు, 10 ట్యాంకులు అంటే 200 లీటర్లు తప్పకుండా కొట్టుకోవాలి.
సో ఏదైనా
భూమిలో తేమ ఉండంగా కొడితే ఇంకా బ్రహ్మాండం అండి. ఒకవేళ తేమ లేకపోతే తేలిక తడిపెట్టి కలుపు మందులు చల్లుకుంటే మంచి ఫలితాలు వస్తున్నాయి
20-25 రోజుల్లోపు.
20-20 రోజుల లోపు. తర్వాత మనకి రీజెంటు అంటే వేప కషాయం కానీ లేకపోతే అజార్డాక్టిన్ కానీ
ఈ రసం పీల్చే పురుగులు మన వాళ్ళకి.
రీజెంట్ కాడ బాగా పనిచేస్తుందండి. సన్న పురుగు మీద పనిచేస్తుంది, త్రిప్స్ మైట్స్ మీద బాగా పనిచేస్తున్నాయి. ఆ టైంలో సరిపోతుంది మనకి.
మెయిన్ ఏంటంటే మరుకానండి, బాగా దెబ్బ కొడుతుంది. లేత ఆకుని పూతని గూడు కట్టుకుని గూట్లో చేరి ఏ మందులు కొట్టినా పనిచేయదు. అది వచ్చిందంటే మనకు తెలకుండా సగం చాలా డ్యామేజ్ అయిపోవడమే. మందులు ఒకసారి కాదు 2-3 సార్లు మందులు కొట్టాల్సి వస్తుంది. కొట్టినా కంట్రోల్ చేయలేకపోతున్నాం. కనుక నేడు ఏం చేసింది, ఎక్స్పోనస్ అని బిఎస్ఎఫ్ వాళ్ళ ఒక మందు వచ్చింది, అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. 1-2 పూతలు ఉన్నప్పుడు కొట్టాం.
మిరప మీద కూడా వాడుతున్నారు దాన్ని.
వాడుతున్నాం.
చాలా కాస్ట్లీ కదండి అది.
కాస్ట్లీ అయినా సరే ఎక్కడన్నా 1-2 పూతలు వచ్చినప్పుడు ఎక్స్పోనస్ 17 ml కొట్టుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుందండి.
ఎకరానికి. ఎకరానికి 17 ml.
17 ml చాలండి. ఎక్స్పోనస్ కొడితే ఏ పురుగు, ఒక మరుకనే కాదు, అన్ని పురుగుల మీద అద్భుతంగా పనిచేస్తుంది.
కొంతమంది రైతులు నీటి యాజమాన్యంలో కొంత కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. ఎప్పుడు నీటి తట్టు పెట్టాలి?
నీరు అంటేనండి కరెక్ట్గా భూమి ఆరుదల పూర్తిగా ఆరకూడదండి. పై బేరుడు తీస్తే కింద కొంచెం చెమ్మగా ఉండాలి. ఆ టైంలోనే నీరు పెట్టుకోవాలి. ఒక్కొక్క భూమి గర్భణాలు అయితే తొందరగా ఆరుదలకు వస్తాయి. 20 రోజులు పెట్టినా పర్వాలా.
నల్లరేగడైతే ఆరదు కదండి అసలు.
ఆరు నాటికి కొంచెం లేటు. బాగా ఆరినప్పుడు పెడితే మటుకు లాస్ వస్తుందండి, మొక్క వెనకపోతుంది. ఇటువంటి స్వల్పకాల రకాలకు తినకపోయిందంటే మళ్ళీ ముందుకు రావు, గణనీయంగా తగ్గిపోతాయి దిగుబడులు. కనుక 2 తళ్ళు పెట్టుకున్నా ఏమవుతావు, మనం 30 రోజుల్లోపు ఒక తడి, మళ్ళీ 50 రోజులు పూత అయిపోతుందండి మొత్తం. 50 రోజులకు ఒక తడి పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఒకవేళ 50 రోజులకి తడి పెట్టలేనప్పుడు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ వచ్చినాయి కదా, అవి చక్కగా 2-3 సార్లు స్ప్రే చేసుకుంటే చివరిలో ఒకవేళ నీరు పెట్టలేనప్పుడు బెట్టొచ్చినప్పుడు బ్రహ్మాండంగా పోషకాలు ఆకుల ద్వారా అందిస్తాం.
సో ఈ kota - 3 ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి రైతు సాగు చేసుకోవచ్చు అంటారా?
kota - 3 బ్రహ్మాండంగానండి.
మరో వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచే రైతులకు అందుబాటులోకి వచ్చింది.
అవునండి.
దిగుబడిని ఏ విధంగా గమనించారు మీరు?
దిగుబడి అంటే నా ఉద్దేశం అయితే ఇప్పుడున్న రకాల్లోకి ఇది టాప్ అండి. ఇప్పుడు చూసాం కదా, ప్రతాపన పండించాం, VBN 8 పండించాం, అన్నిటికంటే కాడ ఇది బాగా ఉంది. ఇవాళ మనకి టెక్నాలజీ కాడ పెరుగుతుంది. సకాలంలో సరైన మందులు కొట్టుకుంటే ఇవాళ మినుములు అనేది 10 బస్తాలు అనేది లీస్ట్ అండి పండించవచ్చు. నా నిరుడు నుంచి నాకు ఆ ధైర్యం వచ్చింది.
ప్రసాదరావు గారు, ఒక రకంగా ఈ సంవత్సరం కొంచెం అపరాల మద్దతు ధరలు ఆశాజనకంగా ఉన్నాయి.
బాగా.
పెసరకి దాదాపుగా 8,500 పైగా పెంచారు.
అవునండి.
మినుముకి 7,000 ఉంది పెంచిన మద్దతు ధరతో, చాలా తక్కువ పెంచారు ఒక రకంగా.
అవును, మద్దతు ధర అయితే.
అయితే అనూహ్యంగా ఈ సంవత్సరం మినుము ధర క్వింటాల్కి 10,000 నుంచి 12,000 వరకు వెళ్ళింది.
అవునండి.
ఏంటంటారు, ఎంత దారుణమైన వ్యత్యాసం ఎందుకు కనపడుతుంది?
ఏంటంటే దిగుమతులు లేవండి. ఇప్పుడు బర్మా, మహారాష్ట్ర నుంచి దిగుమతులు తగ్గినాయి. అక్కడక్కడ ఏదో తలమాడు ఏదో వచ్చి బాగా పంటలు దెబ్బతిన్నాయంట. ఇప్పుడు మన కనిగిరి వేలాది ఎకరాలు వేసేవాళ్ళు, నెల్లూరు జిల్లా వేలాది ఎకరాలు వేసేవాళ్ళు. వర్షాభావం వల్ల, వర్షాలు లేకపోవడం వల్ల అక్కడ అన్నీ అయిపోయినాయి, మినుము అయిపోయింది.
మినుము మొత్తం
రబీలో పండించిన పంటలే ఇప్పుడు విత్తనాలకే అయ్యి ఇప్పుడు డిమాండ్ తగ్గదండి, తగ్గదు సార్, డిమాండ్ తగ్గదు.
వాడకానికి అయ్యాయి
విస్తీర్ణం పెరుగుతుంది ఇప్పుడు. ఎందుకంటే మొక్కజొన్న వేసేవాళ్ళు ఏడు నీళ్లు ఉండవని మొక్కజొన్న వేసే వాళ్ళందరూ దీంట్లోకి వస్తున్నారు.
ఇప్పుడు అంటే
దాళవా వేసే చాలా ప్రాంతం అంతా దీంట్లోకి మినుము వేస్తున్నారు. మళ్ళీ ఏడు నాట్లు చాలా జిల్లాలు పడలా.
సో ముందు ముందు ధరలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ధరలేం తగ్గవండి, బాగా ఉంటాయి ఈ సంవత్సరం మటుకి. నా ఉద్దేశం ఈ మినుము పెసర పంటల కాడ ఒక్క తడి పెట్టుకుంటే దిగుబడులు బాగానే వస్తాయండి. పెసర కాడ ఈ కందిపప్పు బాగా డిమాండ్ అవటం, పెసర కాడ బాగా పెరిగింది, 9,000 దాకా ఉంది.
ఎంత ఉందండి ఇప్పుడు?
అసలు విత్తనాలు అయితే బాగా డిమాండ్ వచ్చేసినాయి. పెసలు దొరకట్లా. సెప్టెంబర్ అక్టోబర్లో రేట్లు బాగా ఉండడం అప్పుడు అమ్మేశారండి రైతులు. ఇప్పుడు చూడలేదు కదా, ఈ మధ్య 9,000 10,000 చూడలేదు కదా.
11,000 వచ్చింది.
అమ్మేసేతలకి ఇప్పుడు విత్తనాల కొరత కాడ వచ్చేస్తుంది. ఇప్పుడు విస్తీర్ణమే పెరుగుతుంది. ఈ దాడవా వేసేవాళ్ళు, మొక్కజొన్న వేసేవాళ్ళు, వరి వేసేవాళ్ళు కాడ దీంట్లోకి వచ్చేస్తున్నారు.
ఈవెన్ విత్తనాలకు దాచుకున్న వాళ్ళు కూడా అమ్మేశారు, 11,000 రేటు వస్తుందని.
అవునండి, అమ్మేశారండి.
నిల్వ చేసుకుంటే రైతు ముందు ముందు మంచి ధరలు వచ్చే అవకాశం ఉందని చెప్పగలరా?
నిల్వ చేసుకోలేడండి రైతు. 10,000 11,000 తృప్తి పడిపోతున్నారు. ఏమో ఇంతకంటే మళ్ళీ తగ్గుతుందేమో అనే భయంతో గత అనుభవాలు దృష్ట్యా ఇచ్చేస్తున్నారు.
గత అనుభవాల దృష్ట్యా.
ఇప్పుడు తడి పెట్టలేని రైతులకి కూడా కొంచెం మెరుగులు పాటిస్తాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ ఉందండి, వాళ్ళు తక్కువ నీటితో మనకంటే రేటు దిగుబడి తెస్తున్నారు. ఏంటంటే అట్లా ములిపిస్తారంటే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ బాగా చల్లుతారు, అట్లా మన మీద దిగుబడులు ఎక్కువ తెస్తున్నారు. అట్లా కదా నీళ్ళే పెట్టవసరంలా. ఇది 70 రోజుల రకం. మనం రోటోవేటర్ కానీ దుక్కి కానీ దున్నుకుంటే 40 రోజుల దాకా తేమ ఉంటుంది, 40-50 రోజుల దాకా తేమ ఉంటుంది. చల్లని వాతావరణం కదా, మంచులు పడతాయి, మంచులు పండుతాయి.
మంచును ఉపయోగించి పండేస్తాయండి.
తగ్గ చివర్లో ఏదైనా పెట్టొచ్చినప్పుడు కనుక మనం యూరియా, మల్టీకే ఇలాంటి వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ కనుక చల్లుకుంటే గట్టెక్కిపోతాం.
సో రాజస్థాన్ kaota university నుంచి రిలీజ్ అయిన ఈ నూతన మినుము రకం kota - 3 ఈ తెలుగు రాష్ట్రాల్లో నిరభ్యంతరంగా సాగు చేసుకోవచ్చని, ఎకరానికి 10 క్వింటాలకు తగ్గకుండా దిగుబడి సాధించే అవకాశం ఉందని రైతు ఉప్పల ప్రసాదరావు గారు చెప్తా ఉన్నారు. అలాగే ఈ నూతన రకాన్ని ప్రతి రైతు కూడా 10 ఎకరాలు వేసే రైతు 1-2 ఎకరాల్లో సాగు చేసుకుని చూస్తే కొత్త రకాన్ని తర్వాత సంవత్సరం విస్తరించుకునే అవకాశం ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి, భూములను బట్టి, ఆయా వాతావరణ పరిస్థితులను బట్టి కొత్త రకాలని పరిశీలించుకున్న తర్వాత సాగులో ముందడుగు వేస్తే మున్ముందు మంచి ఫలితాలు సాధించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.